చిన్ని సీరియల్లోకి ఆల్రెడీ నిఖిల్ ఎంట్రీ జరిగిపోయింది. అయితే అప్పటి వరకు టీఆర్పీలలో దూసుకెళ్ళిపోతున్న చిన్ని సీరియల్ ఒక్క దెబ్బకి అన్ని రికార్డులను బ్రేక్ చేసేసింది. ఎందుకనంటే నిఖిల్ కావ్య కాంబినేషన్ అలా ఉంటుంది మరి. ఇక నిఖిల్ కా నిఖిల్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ సీరియల్లోనూ తను కనిపించలేదు. కానీ చిన్ని సీరియల్లోకి మాత్రం తను వెళ్తానని సూచాయిగా తనకు పరోక్షంగా హింట్స్ ఇస్తూ వచ్చాడు. కారణం ఏంటి అంటే తన ప్రియ ప్రేమికురాలు మాజీ ప్రే ప్రే మాజీ అని అనను కానీ ప్రేమికురాలు కావ్య అయితే మాత్రం అక్కడే ఉంది. అందుకనే ఇక తను కూడా ఆ సీరియల్లోకి ఎంట్రీ ఇద్దామని ఫిక్స్ అయ్యాడు. కానీ నిజానికి సీరియల్లో ఎంట్రీ అంటే అది మామూలు విషయం కాదు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి దాదాపుగా మంచి టీఆర్పీతో దూసుకెళ్తున్న సీరియల్లోకి కొత్త క్యారెక్టర్, అందులోనూ బిగ్ బాస్ విన్నర్, అలాగే అంతకు మునుపు హీరోగా చేసిన హీరోగా చేసిన నిఖిల్ క్యా లాంటి వ్యక్తికి ఆ క్యారెక్టర్ డిజైన్ చేయడం అంటే అది ఇంకాస్త కఠినమైన విషయం. మరి నిఖిల్ని ఈ సీరియల్లోకి ఎవరు తీసుకొచ్చారు అని కనుక చూస్తే అది మానస్. ఎస్, మీరు విన్నది నిజమే. మానస్కి సీరియల్స్ అన్నా నిఖిల్ అన్నా నిఖిల్ ఒక ఫ్రెండ్షిప్ అన్నా చాలా ఇష్టం. అయితే నిజానికి బిగ్ బాస్ సీజన్ సెవెన్ పూర్తయిన తర్వాత అమర్దీప్ చౌదరి తెలుసు కదా, మన Bigg Boss season seven runner. తను అంతకు మునుపు జానకి కలగనలేదు అనే సీరియల్లో నటించేవాడు. కానీ ఆ సీరియల్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాడు. కానీ వచ్చాక మళ్ళీ తనకి సీరియల్ అవకాశాలు కానీ సినిమా అవకాశాలు కానీ పెద్దగా రాలేదు. కానీ నిఖిల్ మళ్ళీ ఆ అటువంటి గ్యాప్ తీసుకుంటే కెరియర్లో తనకి ఆర్థికంగానే కాకుండా చాలా విషయాల్లో వెనకపడిపోతాడని చెప్పేసి మానస్ తనకి వెంటనే ఏదో ఒక సీరియల్లో నువ్వు ఇమీడియట్గా జాయిన్ అవ్వాలని చెప్పాడంట. దాంతో నిఖిల్ ఎలాగైనా సరే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇద్దామనుకున్నాడు. అయితే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇప్పించింది మాత్రం గోరింటాకు సీరియల్ ఫేమ్ శ్రీకాంత్ గారు. అయితే ఈయన శ్రీకాంత్ గారు ఎవరో కాదు, మనందరికీ తెలిసినట్టే కావ్యకి ఒక కన్న తండ్రిలాగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలాగే గోరింటాకు సీరియల్కి సంబంధించి ఈయన ప్రొడ్యూసర్ అన్నమాట. ఇలాగా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చిన్ని సీరియల్కి సంబంధించిన వాళ్ళు కూడా తెలియడంతో ఇక ఇక నిఖిల్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చేసాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.